నాటాము, ఇవాళ ఇక్కడ అని అనుకున్నాము. ఇక్కడ చాలా ప్లేస్ ఉంది మనకి కాబట్టి తెచ్చినవన్నీ కొంచెం పెద్ద పెద్ద చెట్లే కాబట్టి వాటిని నాటి వెళ్తే మేము నాటేసి వెళ్తాము, మీరు వచ్చేసి వాటిని జాగ్రత్తగా చూసుకొని ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మిమ్మల్ని ఎట్లా జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా కదా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా, అందరు హ్యాపీగా ఉన్నారు కదా. క్లాప్స్ మేడం గారి కోసం ఒక క్లాప్స్. ఓకే, ఈశ్వరి మేడం గారికి ఒక క్లాప్స్ గట్టిగా
ఈశ్వరి మేడం, మీ మేడం కూడా మిమ్మల్ని చూసుకుంటున్నారు కదా.
కదా, మీ మేడంకి కూడా కదా. అట్లానే మీరందరు కలిసి చెట్లను చూడాలి, అవునా? అవునా? చెట్లను కూడా టేక్ కేర్ చేయాలి అలానే. సో కాబట్టి ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మేడం Jeevanadi Foundation నుంచి, వారి లయన్స్ క్లబ్ నుంచి, ఇట్లా ఒక్కొక్క ఆర్గనైజేషన్ నుంచి వచ్చారు కాబట్టి ప్లాస్టిక్ లేకుండా మన మన ప్రాంగణాన్ని ప్లాస్టిక్ లేకుండా చూసుకోవడము అండ్ నీట్గా ఉంచుకోవడము అండ్ మన నీ వా తాగే నీళ్ళు కానీ అవన్నీ శుభ్రంగా చూసుకోవడము, ఇవన్నీ మన హెల్త్కి మన పర్యావరణానికి మంచివి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని మనం లేచినక్కడి నుంచి అవి జాగ్రత్తగా ఉండేలాగా చూసుకుని మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఓకేనా? సో అందరు ఓకేనా? గట్టిగా, వెరీ గుడ్, ఇంకా గట్టిగా చప్పట్లు.
మీకు చెట్లు ఎందుకు ఉపయోగం? మనకి చెట్లు ఎందుకు కావాలి? మనకి
Oxygen.
Oxygen అది పక్కన పెట్టండి, అది కాకుండా మనకి డైరెక్ట్గా మనకి ఏం తెలుస్తుంది చెట్ల వల్ల? ఉమ్, గట్టిగా
Furniture.
Furniture, ఇంకా ప్రతిదీ కదా. మనం గోంగూర తింటాము, పాలకూర తింటాము, అవన్నీ చెట్లే కదా. పండ్లు తింటాము, అవునా?
Shelter.
అవన్నీ పక్కన పెట్టేస్తే మనం బయట వెళ్తున్నాం, వర్షం పడుతుంది, ఏం చేస్తాం మనం? చెట్టు కిందకి పరిగెడతాం, అవునా?
చెట్ల కింద
ఎండ కొడుతుంది బాగా, ఎక్కడి నుంచి ఉంటాం?
షెల్టర్.
ఎందుకు? నీడ ఉంటుంది కాబట్టి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? మీరు అన్నట్టు కలప కావాలి. ఇప్పుడు మీరు బుక్స్ వాడుతున్నారు, బుక్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్ల వల్ల.
చెట్ల నుంచి.
చెట్లను నరికేస్తున్నాం. అలా అని చెప్పి బుక్స్ వాడకుండా ఉండలేం కదా కదా దేని ఉపయోగం దాందే కదా. సో మనం ఏం చేయాలి? ఒక చోట పోయింది ఇంకో చోట మనం పెంచాలి, అవునా?
చెట్లు నరకకుండా
అందుకని మనం చెట్లు నాటి వాటిని మంచిగా సంరక్షించి, పెద్ద పెద్ద చెట్లే కాదమ్మా, మనము ఇక్కడ పండించుకున్నాం అనుకోండి, చక్కగా ఆర్గానిక్ ఫుడ్ తినొచ్చు. బయట కొనుక్కున్నాం అనుకో కూరగాయలు మందులు వేసి పండిస్తారు. అదే ఇక్కడ మీరు టమాటాలు వంకాయలు పెట్టారనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది. మన చేతులతో కట్ చేసుకొని మనం హార్వెస్ట్ చేసుకొని తీసుకుంటే ఎంత బాగుంటుంది. చేద్దామా? చేస్తారా?
చేస్తాం madam.
Okay, thank you.
ఓకే, ఎవరెవరికి ఏ చెట్టు ఇష్టం చెప్పండి?
నాకు అన్ని చెట్లు ఇష్టం.
Very good.
అన్ని చెట్లు ఇష్టం. ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి?
అన్ని చెట్లను మంచిగా ప్రేమిస్తా.
ఫేవరెట్ ఫ్రూట్ ఉంటుంది కదా.
నీకు మామిడి పండు ఇష్టమా లేకుంటే సీతాఫలం ఇష్టమా?
ఆ, ఆ, సీతాఫలం ఇష్టమా, జామకాయ ఇష్టమా?
ఆ చెట్టును మంచిగా చూసుకుంటారు.
సీతాఫలం.
సీతా చేతులు చే- ఎవరికి ఈ మామిడి పళ్ళు అసలు తినలేదా? జామ పళ్ళు, మామిడి పళ్ళు ఇవి ఏం తిననట్టున్నారు కదా?
తిన్నాం మేడం.
తిన్నారా? అసలు వాయిసే రావట్లేదు.
చెప్పండి.
యాపిల్ తిన్నాం madam.
Very good. So కాబట్టి ఇక్కడ అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ టైం మేము వచ్చేసరికి వాటర్ బాటిల్స్ పక్కన ఆ ఫ్రూట్స్ అన్నీ ఉండాలి. ఎందుకనంటే నీళ్ళు పోసి పెంచి బాగా వచ్చాయనుకోండి కాయలన్నీ మంచి మనం అందరం మంచి మనం పండించుకున్న ఫ్రూట్స్ తినచ్చు, పూలు పెట్టు.
Okay madam.